Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో నాకైతే హెల్త్ అసలు బాగోట్లేదండి. వారం రోజుల నుంచి దగ్గు, జలుబు, ఫీవర్ అనమాట. నాకైతే అసలు నోటికి ఏం తినాలనిపించడం లేదు. దానికోసమని ఇప్పుడు ఏదైనా రోటి పచ్చడిని చేసుకొని తినాలనిపించిందండి. దానికోసమని దొండకాయ రోటి పచ్చడిని అయితే చేస్తున్నాను. సింపుల్ వేలో ఈ దొండకాయ రోటి పచ్చడిని నేను ఎలా చేసుకుంటానో ఆ విధానాన్ని మీకు చేసి చూపిస్తానండి. దీనికోసం ముందుగా ఒక గుప్పుడు వరకు దొండకాయల్ని తీసి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. గుప్పుడు పచ్చిమిర్చి అండి, ఒక 2 టమాటోలు, కొంచెం చింతపండు, 2 స్పూన్ల వరకు పల్లీలు తీసుకున్నానండి, 2 స్పూన్లు నువ్వులండి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయలు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నానండి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే దొండకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. దీన్ని చిన్న మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలను అయితే తీసేసుకుందామండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. మళ్ళీ ముందుగా తీసి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఈ పల్లీలను కూడా వేసేసుకుందాము. వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, లైట్గా ఫ్రై అయినాయి. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న ఈ నువ్వులను కూడా వేసేసుకుందాము. ముందుగా వేసుకుంటే మాడిపోతాయి కదండి నువ్వులు, అందుకని లాస్ట్లో వేస్తున్నాను. చూసారు కదండి, పల్లీలు నువ్వులు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ప్లేట్లోకి తీసేసుకున్నాను. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని టమాటో ముక్కల్ని ఉడికించుకుందాము. అలాగే కొంచెం చింతపండు తీసుకున్నాం కదా, ఈ చింతపండు కూడా వేసేసుకుందాం. ఈ టమాటో చింతపండును కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని గుజ్జుగా ఉడికించుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. ఓకే అండి, టమాటో ముక్కలు అయితే లైట్గా ఫ్రై అయిపోయినాయి. కొంచెం వాటర్ పోసుకొని గుజ్జుగా ఉడికించుకుందాము. టమాటో ముక్కలు అయితే చక్కగా గుజ్జుగా ఉడికిపోయినాయండి. ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదండి, పచ్చడికి కావాల్సిన వాటన్నిటిని అయితే రెడీగా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే పచ్చడిని రోట్లో దంచుకుందామండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పల్లీలు నువ్వుల్ని దంచుకుందామండి. తగినంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను అండి. కొంచెం పలుకుగానే ఎలా దంచుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి దొండకాయ ముక్కలను కూడా వేసేసుకుంటున్నాను. చూసారు కదండి, మరీ ఫైన్గా కాకుండా కొంచెం ముక్కలు కనపడేటట్లుగా దంచుకోవాలి. నలిగిపోయినాయండి, బౌల్లోకి తీసి పెట్టుకుందాము. ముందుగా ఉడికించుకున్న ఈ టమాటో చింతపండు ముక్కలను కూడా వేసేసుకుని దంచుకోవాలండి. టమాటో ముక్కలు కూడా నలిగిపోయినాయి, తీసేసుకుంటున్నాను. ముందుగా తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అలాగే జీలకర్ర కూడా వేసుకొని దంచుకుందాము.
నలిగిపోయినాయండి. ముందుగా తీసి పెట్టుకున్న ఈ పచ్చడిని కూడా ఇందులో వేసుకుని దంచేసుకుందాము. అయిపోయిందండి. ఇలా ఉంటే సరిపోతుంది. బౌల్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి, దొండకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా సింపుల్ వేలో చేశాను కదండి పచ్చడి. ఇందులో పల్లీలు, నువ్వులు వేసాను కదండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ పచ్చడిని అయితే వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఓకేనా? నచ్చిందా నేను చేసిన విధానం? నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈ రోజుకైతే ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.